అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా, అదేంటి మీరు కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ అంటున్నారంటే, ఇప్పుడు ఆమె ఇన్ఛార్జ్ ఆమెనే, ముఖ్యమంత్రి కూడా ఆమెనే. మీనాక్షి నటరాజన్ గారు ఏది చెప్తే అది ఫైనల్ కాంగ్రెస్లో. మీనాక్షి గారు ఎవరి పేరు చెప్తే వాళ్ళే మంత్రి, మీనాక్షి గారు ఎవరి పేరు చెప్తే వాళ్ళే ఎమ్మెల్సీ, మీనాక్షి గారు ఎవరి పేరు చెప్తే వాళ్ళే సీఎం. ఇప్పుడు ఆ తరహాలో కాంగ్రెస్లో వ్యవహారాలు కనబడుతున్నాయి. మీనాక్షి నటరాజన్ గారు రాకంటే ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏది చెప్తే అది ఫైనల్, రేవంత్ రెడ్డి డిసిషనే మొత్తం ఫైనలైజ్ ఉంటుండే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి డిసిషన్స్ కూడా నడుస్తలేవు. రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నా, రేవంత్ రెడ్డి ఎటైనా పోవాలనుకున్నా, రేవంత్ రెడ్డి ఇంకేమైనా కొత్తగా ఏదైనా చేయాలనుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అడిగిన తర్వాతనే చేయాలా. మీనాక్షి నటరాజన్కి చెప్పిన తర్వాత మీనాక్షి నటరాజన్ యాక్సెప్ట్ చేస్తే ఓకే అని చెప్పిన తర్వాతనే రేవంత్ రెడ్డి తీసుకునేటటువంటి డిసిషన్ అమలవుతుంది అనేది ఒక పెద్ద చర్చ. ఇప్పుడు అందరూ అంతే, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళు ఎవరైనా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఫస్ట్ మీనాక్షి నటరాజన్ గారికి చెప్పాలి. ఆమె ఏమో ఢిల్లీ హైకమాండ్ అడుగుతారు. ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి దీపాదాస్ మున్షి గారికి చెప్తుండే, లేకపోతే రేవంత్ రెడ్డి డైరెక్ట్ ఢిల్లీకి పోతుండే ఏఐసీసీతో మాట్లాడుకుంటాడు. ఇప్పుడు అట్లా లేదు. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాలన్నా కూడా మీనాక్షి నటరాజన్ గారితో మాట్లాడాలి. మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీని అప్రోచ్ అవుతారు, ఢిల్లీలో ఆమె అన్ని తెలుసుకుంటారు, ఢిల్లీకి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అన్ని ఒపీనియన్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. ఢిల్లీ హైకమాండ్ మీనాక్షి గారికి చెప్తే మీనాక్షి గారు రేవంత్ రెడ్డికి చెప్పాలి. అంటే మొత్తం మీనాక్షి నటరాజన్ గారి చేతిలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం కనబడుతున్నది. అంటే మొత్తం ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నా కూడా మహేష్ కుమార్ గౌడ్ పార్టీల పరంగా ఏదైనా వ్యవహారాలు తీసుకోవాలంటే కూడా, పార్టీల పరంగా ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే కూడా మీనాక్షి నటరాజన్ గారు ఎట్లా చెప్తే అట్లా. అయితే మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చిరు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకు వార్నింగ్ ఇచ్చిరు అంటే దాదాపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పూర్తవుతుంది. ఈ ఆట నుండి పదిహేను నెలలు కంప్లీట్. ఇప్పుడు ఏప్రిల్ వచ్చింది అంటే రేపటి నుండి పదహారో నెల స్టార్ట్ అవుతుంది. ఈ పదిహేను నెలల్లో కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. మీనాక్షి నటరాజన్ గారు దాదాపు ఆరు నెలల నుండి తెలంగాణ కాంగ్రెస్ పైన ఫోకస్ పెట్టిరట. అసలు ఎమ్మెల్యేల కథ ఏంది, మంత్రుల కథ ఏంది, ఎంపీల కథ ఏంది, ఎమ్మెల్సీల కథ ఏంది, ముఖ్యమంత్రి కథ ఏంది, ప్రభుత్వాధికారుల కథ ఏంది, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తున్నది, వీళ్ళు చేసినటువంటి తప్పిదం ఏంది? కేసీఆర్ అనేటోడు పది సంవత్సరాలు పరిపాలిస్తే కేసీఆర్ కు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు. అసలు వాస్తవానికి కేసీఆర్ ఒక సీటు కూడా రావద్దు, అలాంటి కేసీఆర్ కు అద్భుతమైనటువంటి ప్రతిపక్షం ఇచ్చారు, ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో, ఫుల్ వ్యతిరేకత వచ్చింది, పదకొండు సీట్లకి పరిమితమైంది. పదకొండు సీట్లు మాత్రమే, నూట యాభై స్థానాలు ఉంటే పదకొండు సీట్లే.
అలాంటి కేసీఆర్కి ఇక్కడ ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు. మీనాక్షి నటరాజన్ గారికి ఉన్నటువంటి ఫస్ట్ డౌట్ ఏంటంటే అంటే అసలు కేసీఆర్కు పది సీట్లే రావాలి కదా, అలాంటిది ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి అంటే అంటే కేసీఆర్ పైన ఇంకా ప్రజలకు నమ్మకం ఉన్నట్టే, ఇంకా ప్రజలు కేసీఆర్ని నమ్ముతున్నట్టే కదా అనేటటువంటి ఒక ఒపీనియన్ కలిగిందట. తర్వాత అర్బన్ ప్రాంతాలలో కాంగ్రెస్కి అసలు సీట్లే రాలే. హైదరాబాద్కి సంబంధించినటువంటి అర్బన్లో అసలు కాంగ్రెస్ పార్టీ గెలవని కూడా గెలవలే, మొత్తం కేసీఆరే. ఎందుకంటే కేటీఆర్ మొత్తం IT development అదొకటి ఇదొకటి ఉపాయం కట్టింది కాబట్టి కొంత బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్గా ఓట్లు వచ్చినాయి, సీట్లు కూడా వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఫస్ట్ పాయింట్, వ్యతిరేకత ఎట్లొచ్చింది, ఎందుకు వచ్చింది? వ్యతిరేకత రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి తెలుసా? ఫస్ట్ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు తిరగకపోవడం. నియోజకవర్గాలలో ఉండాల్సినటువంటి ఎమ్మెల్యేలు అందరూ హైదరాబాద్ ఉంటారు. హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కొంతమంది, వాళ్ళ సొంత ఇంట్లో కొంతమంది, కొంతమంది కిరాయి కొంపలు తీసుకున్నారు, కొంతమంది హైదరాబాద్లోనే మొత్తం పరిమితం అయిపోయినారు. ఊ అంటే సెక్రటేరియట్లో పోతున్నారు, సెక్రటేరియట్ ఛాంబర్లో కూర్చుంటున్నారు, లేకపోతే ఫామ్ హౌస్లలో కూర్చుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు తప్ప కాన్స్టిట్యున్సీలలో తిరిగే పరిస్థితి లేదు. ఇప్పుడు జనాలు ఏ ఎమ్మెల్యేని ఎక్కువ నమ్ముతారు? నియోజకవర్గాలలో జనాలతో తిరగాలి, జనాలు అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. అన్న మీరు ఆరు గ్యారెంటీలు అన్నారు, రైతు బంధు అన్నారు, రుణమాఫీ అన్నారు, ఏమైందన్నా, ఎప్పుడు ఇస్తారన్నా, ఏం కథ అని చెప్తే ఎమ్మెల్యేలు చెప్పాలి. అవునండి పైసలు కొంచెం ఇబ్బంది ఉన్నది, కేసీఆర్ అప్పు చేసిపోయిండు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు, మనం లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసినాం, దాంట్లోకి వెళ్ళి వడ్డీలు కట్టినాం, ఇగో మీకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇస్తున్నాం, రైతు భరోసా ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం, మీకు రెండు వందల లీటర్ల కరెంట్ ఇస్తున్నాం ఇట్లా చెప్పాలి రైతులకు. రైతులకు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. రై జనాలకు ఏమర్థమవుతుంది? అరే వీళ్ళు ఆరు గ్యారెంటీలు అన్నారు ఇప్పటిదాకా ఇయ్యలేదు అనేటటువంటి ఒక ఒపీనియన్తో ఉంటారు. ఎమ్మెల్యేలు ఎక్స్ప్లెయిన్ చేస్తే కదా జనాలకు అర్థమయ్యేది. ఒక్క ఎమ్మెల్యే కూడా చక్కగా నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. దాదాపు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఈ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలలో సుమారు ముప్పై మంది ఎమ్మెల్యేలు మొత్తం హైదరాబాద్ అట. హైదరాబాద్ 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 విడిచిపెట్టి పోయే పరిస్థితి లేదు. ఇప్పుడు మొన్నటి దాకా ఎమ్మెల్యేలు హైదరాబాద్ ఉన్నారంటే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, ఎమ్మెల్యేలు టక్కున లేచి అసెంబ్లీకి పోవాలి, అసెంబ్లీ సమావేశాలు అప్పుడప్పుడు అర్ధరాత్రి దాకా కూడా నడుస్తాయి కాబట్టి సో కొంత వాళ్ళు డిప్రెషన్లో ఉంటారు. తర్వాత రేపు ఏం మాట్లాడుకోవాలనేది ప్రిపేర్ చేసుకోవాలి, స్క్రిప్ట్ ఉంటుంది, కథ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ నుండి టక్కున పోవడానికి అసెంబ్లీకి అసలు ఇక్కడ ఉన్నారు అనుకుందాం హైదరాబాద్లో. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు లేవు కదా, మళ్ళీ లేనప్పుడైనా నియోజకవర్గాలలో తిరగాలి కదా. ఒక్కరు నియోజకవర్గాలలో పోతలేరట, దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు గిట్టే ఉన్నారట. మొన్న మీనాక్షి నటరాజన్ గారు ఒక సర్వే తీపిచ్చిరట. ఆ సర్వేలో సుమారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల పైన మొత్తం నెగిటివ్ వచ్చిందట, ఫుల్ నెగిటివ్. అసలు ఆ నియో ఇరవై మూడు నియోజకవర్గాలలో ఇప్పుడిప్పుడు ఎలక్షన్స్ పెడితే చిత్తు చిత్తుగా ఓడిపోతారు అనేటటువంటి సర్వే వచ్చిందట. ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలోకి పోతలేరు. పోనీ ఈ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోయినా కూడా జనాలు వచ్చి ఎమ్మెల్యేలు కలుద్దామంటే కలుస్తలేరట.
జనాలు వచ్చి ఒక పేపర్ పట్టుకొస్తారు, పిటిషన్ పేపర్ పట్టుకొచ్చి, సార్ ఇగో నా బాధను అర్థం చేసుకోరు, నాకు రైతు బంధు పడతలేదో, రుణమాఫో, నా ల్యాండ్ పంచాయతీ ఉందో, లేకపోతే నాకు పట్టా చేపిర్రో, లేకపోతే నాకు నల్లొత్తలేదో, ఇల్లు వత్తలేదో, అదోటి ఇదోటి పేపర్ పట్టుకొస్తారు. జనాలకు వంద బాధలు ఉంటాయి, వంద పంచాయతీలు ఉంటాయి. అవన్నీ తీసుకుపోయి ఎమ్మెల్యేకి చెప్తే, ఇప్పుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేనే ఫైనల్. ఎమ్మెల్యేలో ఒక రాజు లెక్క, ఎమ్మెల్యేనే ఒక పెద్దన్న లెక్క, ఒక పెద్ద కొడుకు లెక్క, పెద్ద తండ్రి లెక్క. కాబట్టి ఎమ్మెల్యేకి వచ్చి చెప్పుకుంటారు. ఆ ఎమ్మెల్యే బాధ పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ ఎమ్మెల్యే జనాల బాధ పట్టించుకునే పరిస్థితి అసలు ఎమ్మెల్యే లేడు కదా. ఎమ్మెల్యే ఎవరైనా క్యాంప్ ఆఫీస్లో ఉన్నా కూడా ఎమ్మెల్యే ఇంటికి పోతే ఎమ్మెల్యే కలవడట. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పోతే ఎమ్మెల్యే కలవడు, బిజీగా ఉన్నాడు అంటారట. ఏం బిజీ? దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు గిట్నే ఉన్నారు కాంగ్రెస్ లో ఒక చర్చ నడుస్తుంది. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు ఇమ్మీడియట్లీ హైదరాబాద్ ఖాళీ చేసి మీ నియోజకవర్గాలలో ఉండాలి. మీరు ఎవరైనా హైదరాబాద్కు వచ్చిరు అని తెలిస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మీరు మీ నియోజకవర్గాలలో ఉండాలి, మీ నియోజకవర్గాలలో తిరగండి, ఎమర్జెన్సీ పని ఉంటే తప్ప మీరు హైదరాబాద్కు రావద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు గట్టిగా ఆమె సీరియస్ అయింది, వార్నింగ్ ఇచ్చింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అరే ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాలల్లో నియోజకవర్గ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళ నియోజక మీ నియోజకవర్గాలలో ఉండాలి, నియోజకవర్గాలలో తిరగాలి, ప్రజల బాధలు తెలుసుకోవాలి, కష్టాలు తెలుసుకోవాలి, కష్ట సుఖాలు పంచుకోవాలి. తింటురా తింటలేరా, ఉంటురా, ఏంది పరిస్థితి, సరైనటువంటి తిండి ఉందా, కట్టుకోవడానికి గుడ్డలున్నాయా, తాగడానికి నీళ్లున్నాయా, ఇవన్నీ తెలుసుకోవాలి ఎమ్మెల్యే. ఒక్క ఎమ్మెల్యేకి సోయలేదు. ముప్పై మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్ అని అన్నారట, మొత్తం ఒక్కడు పోయే పరిస్థితి లేదు. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారికి సీన్ అర్థమైపోయింది. ఫస్ట్ ఎమ్మెల్యేలతోటే ఫుల్ వ్యతిరేకత వచ్చింది. ఈ ఎమ్మెల్యేలు నానా రకాల అబద్ధాలు చెప్పిరట. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు, మీకు గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, కాలేజీ కట్టిస్తాం, రోడ్లు వేపిస్తాం, ఇవన్నీ చెప్పారు కదా. మరి ఇవన్నీ చెప్పారు కాబట్టి ఎమ్మెల్యేలను అడుగుతారు కదా జనాలు, ఏమైందని చెప్పి అడుగుతారు కదా. అడుగుతారని చెప్పి ఎమ్మెల్యేలు పోతలేరు ఊళ్ళే. ఇట్లా అడుగుతారు జనాలు, మమ్మల్ని గల్లాలు పట్టుకొని మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, ఏదిరా బాబు నువ్వు చెప్పినా ఎడివేనేరా అని చెప్పి నన్ను జనాలు అడుగుతారనే బాధతో పోతలేరు. కానీ వీళ్ళు పోతలేరు ఓకే, కానీ హైకమాండ్కి చెడ్డ పేరు కదా. ఇప్పుడు ఈ పది మంది పదిహేను మంది చేసినటువంటి ఎమ్మెల్యేల ఈ పెంట వల్ల మొత్తం ప్రభుత్వం పైన చెడ్డ మార్కు వస్తుంది కదా. కాబట్టి మీనాక్షి గారు చెప్పిరట, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, షెడ్యూల్ పెట్టుకోండి, వారంలో రెండు మూడు రోజులు మీ కాన్స్టిట్యున్సీలలో తిరగాలి, వారంలో రెండు మూడు రోజులు మీ కాన్స్టిట్యున్సీ జనాలను మీరు ఖచ్చితంగా కలవాలి, మీరు క్యాంప్ ఆఫీస్లో జనాలను పిలవండి, జనాలతో మాట్లాడండి, జనాలతో మమేకం కండి, సోషల్ మీడియాలో వీడియోలు పెట్టండి, ఎందుకు అప్పులైనా ఏంది, అసలు ఏమేమి వస్తుంది, ఏం కథ అనేది చెప్పండి, మనకు అప్పెందుకు పుడతలేదు, ఎందుకు ఆ ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది అనేది జనాలకు ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పిరట. కానీ ఒక్క ఎమ్మెల్యేకి సోయలేదు. ఎమ్మెల్యేలు తలుసుకుంటే నియోజకవర్గాలలో పోయి జనాలతో మాట్లాడవచ్చు, వాళ్ళకి చెప్పొచ్చు, అర్థమయ్యేటట్టు మీటింగ్స్ పెట్టవచ్చు, గ్రామ పంచాయతీలు అందరిని పిలిపించుకోవచ్చు, వాళ్ళకి చెప్పవచ్చు, వాళ్ళకి అర్థమయ్యేటట్టు వివరించవచ్చు. కానీ ఎమ్మెల్యేలకు భయం కదా, మమ్మల్ని పోతే ఏడ రాళ్లతో కొడతారో, ఏడ కంచెలు పెడతారేమో, ఈ భయం. ఈ భయంతో హైదరాబాద్కి వస్తారు. మరి హైదరాబాద్కి వస్తే అవుతుందా పని?
ఫస్ట్ ఎమ్మెల్యేలు చేయబట్టే ఇంకొక ఎమ్మెల్యే ఇసుక దందాలు, ఎమ్మెల్యేలు భూ కబ్జాలు స్టార్ట్ చేసారు ఆల్రెడీ. కాబట్టి మీనాక్షి గారు స్ట్రిక్ట్లీ చెప్పిరట, పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేస్తే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, ఇష్టం ఉన్నట్టు ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పినారట. తర్వాత ఎమ్మెల్యేలు ఈ మధ్యకాలంలో కొంతమంది ఓవర్ యాక్షన్ చేసారు. ఎట్లా? రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎట్లిస్తారు, విజయశాంతికి మంత్రి పదవి ఎట్లిస్తారు, సుదర్శన్ రెడ్డికి ఎట్లిస్తారు, వివేక్ వెంకటస్వామికి ఎట్లిస్తారు, మేము మనుషులం కాదా, మేము సీనియర్ లీడర్లం కాదా, మాకు ఎందుకు ఇయ్యరు అని చెప్పి ఉల్టా పుల్టా మాట్లాడితే ఓవర్ యాక్షన్ చేయకని చెప్పిరట. మీనాక్షి గారు ఓవర్ యాక్షన్ చేయొద్దు, మేము ఎవరిని చెప్తే వాళ్ళే ఫైనల్, మేము ఏ పదవి ఇస్తే అదే పదవి ఫైనల్, మీరు అడగడానికి మీకు రైట్స్ లేవు, ఏదున్నా హైకమాండ్ చూసుకుంటుంది, మిమ్మల్ని మీకు టికెట్లు ఇచ్చింది కూడా హైకమాండే, హైకమాండ్ అడుగుతారా మీరు, సైలెన్స్ ఉండండి అని చెప్పి మీనాక్షి గారు ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు అనేది ఒక పెద్ద చర్చ. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి చేతిలో ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉంది, సిక్స్టీ పర్సెంట్ మీనాక్షి గారి చేతిలో. అంటే రేవంత్ రెడ్డి ఒపీనియన్ ఏది వర్కౌట్ కాదు అని నేను అనట్లే, కానీ రేవంత్ రెడ్డి గారు ఏదైనా డిసిషన్ తీసుకోవాలన్నా కూడా మీనాక్షి గారికి చెప్పి తీసుకోవాలి. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారు Congress party A I C C leader, senior leader, Rahul గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి లీడరు. కాబట్టి మీనాక్షి గారు కొంత ఆచితూచి అడుగులేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇది వరకే కాంగ్రెస్ పైన మస్తు వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతను ఓడగొట్టుకోవడానికి నానా రకాల స్టెప్స్ వేయబోతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. అందుకే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారీ బహిరంగ సభ పెట్టి సభలో కూడా మాట్లాడిండు. తర్వాత ఏప్రిల్ మూడవ తారీఖు నాలుగు మంత్రివర్గ విస్తరణ, అంటే నలుగురు మంత్రులను కేటాయించబోతున్నారు. ఈ మంత్రివర్గ విస్తరణ ఇంత త్వరగా కంప్లీట్ కావడానికి కారణం కూడా మీనాక్షి నటరాజన్ గారట. ఎందుకంటే నలుగురు మంత్రులు లేరు, మంత్రులు లేక శాఖలన్నీ ఇబ్బంది పడతా ఉన్నాయి, ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తా ఉంది. కాబట్టి నలుగురు మంత్రులను కూడా కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో మంత్రివర్గ విస్తరణను ఇప్పుడు పూర్తి చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. తర్వాత ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ పైన కూడా డిసిషన్ తీసుకోబోతున్నారట. ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించిన వ్యవహారాల పైన పూర్తి స్థాయిలో కసరత్తు చేయబోతున్నారనే చర్చ నడుస్తుంది. మొత్తం మీనాక్షి నటరాజన్ గారు, ఆమె రాకంటే ముందు దీపాదాస్ మున్షి గారు ఉంటుండే, ఆమె ఏమి ఏం చెప్పినా వేస్ట్. మీ అప్పుడు దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఎట్లా చెప్తా ఆమె అట్లా వింటుండే, రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా వింటుండే. కానీ ఇప్పుడు అట్లా కాదు. మీనాక్షి నటరాజన్ గారికి ఎవరైనా ఉల్టా పుల్టా మాట్లాడితే, రివర్స్ తిరిగితే నడవదు, నన్ను ఎవరు క్వశ్చన్ చేయొద్దు, నేను చెప్పిందే ఫైనల్ అనేటటువంటి తరహాలో ఆమె వ్యవహారం కొనసాగుతా ఉంది అనేది ఒక పెద్ద చర్చ. కాబట్టి మొత్తానికి మీనాక్షి నటరాజన్ గారు ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇస్తా ఉన్నారట, ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోండి, మీరు ఏమన్నా చేయండి మాకు సంబంధం లేదు, వ్యతిరేకత పోవాలి, ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందనేది మాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. ఇప్పుడు కొన్ని సర్వే తీస్తారు, నియోజకవర్గాలలో పరిస్థితి ఏందని చెప్పి కాంగ్రెస్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, సర్వే తీస్తారు, పోలీసులు ఉంటారు, చెప్తారు, ప్రభుత్వానికి అన్ని వ్యవహారాలు ఉంటాయి. అప్పుడు మీనాక్షి నటరాజన్ గారు కూడా అర్థమవుతుంది కదా ఎంత వ్యతిరేకత ఉంది ఏం కథ అనేది. అరే మంత్రులు తిరిగే పరిస్థితి లేదు, మంత్రులు కూడా తిరగాలి, మంత్రులు కూడా ఊర్లో పోవాలి, జనాలకు చెప్పాలి, అర్థమయ్యేటట్టు మాట్లాడాలి. ఏం లేదు.
కాబట్టి ఈ వ్యతిరేకతను ఒడగొట్టుకోండి. ఈ వ్యతిరేకత ఎందుకు వచ్చింది, మీరు ఏం చేస్తా ఉన్నారు, అసలు మీరు ఎందుకు నియోజకవర్గాలలో తిరుగుతలేరు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మీనాక్షి నటరాజన్ గారు వార్నింగ్ ఇచ్చిరు. మీ నియోజకవర్గాలలో తిరగండి, జనాలను కలవండి, జనాలతో దగ్గరండి, దగ్గర అవ్వండి, జనాలతో మాట్లాడండి అని చెప్పి ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చిర్రు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది. మరి కాంగ్రెస్ పైన ఇంకా వ్యతిరేకత తగ్గే అవకాశం ఉంటుందా, గిట్లనే ఉంటుందా? ఇప్పుడు కాంగ్రెస్ పైన బేసిక్ ఎందుకు వస్తుందండి వ్యతిరేకత? వీళ్ళు చేస్తా అని చెప్పినటువంటి పనులు చేయకపోతే వస్తుంది. పనులు చేస్తే ఎందుకు వస్తుంది వ్యతిరేకత? పనులు చేయకపోతేనే కదా వ్యతిరేకత వచ్చింది. ఎవరైనా అంతే, బేసిక్గా ఎవరైనా అంతే. పనులు చేస్తే వంద శాతం వ్యతిరేకత రాదు. పనులు చేయలే కాబట్టి వ్యతిరేకత వచ్చింది అంతే, అంతకు మించి ఏముంటది? కాబట్టి ఒక చర్చ నడుస్తుంది. మరి ఎమ్మెల్యేలు ఇప్పటికైనా ఏమైనా మారే అవకాశం ఉంటుందా? ఇదే ఫ్లోలో ముందు పోతురా చూడాలి. తర్వాత ఈ పది మంది ఎమ్మెల్యేలు ఒక కాడ మీటింగ్ పెట్టిరు అని చెప్పి ఒక చర్చ నడిచింది కదా. మీటింగ్లు గీటింగ్లు కూడా లేవు. మీకు ఏం బాధ ఉన్నా నాతో చెప్పుకోర్రి, మీకు ఏం ఇబ్బంది ఉన్నా మాతో చెప్పుకోర్రి, మీరు మీరు సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, సొంత పంచాయతీలు పెట్టుకోవద్దు అంటూ కూడా మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిర్రు అనేది ఒక చర్చ. ఇంకోటి, చిన్న చిన్న వాటికి మీరు ఢిల్లీకి పోవద్దు, ఢిల్లీ హైకమాండ్ని డిస్టర్బ్ చేయొద్దు, ఏమన్నా ఉంటే నాతో చెప్పండి, నేను హైకమాండ్తో మాట్లాడతా, హైకమాండ్తో డిస్కస్ చేస్తాను కూడా మీనాక్షి గారు ఎమ్మెల్యేలకు చెప్పిర్రట. మీకు ఏమి ఇబ్బంది ఉన్నా నాతో, పీసీసీతో, రేవంత్ రెడ్డితో డిస్కస్ చేయండి, మేము మాట్లాడతాం, మేమే సార్ట్అవుట్ చేస్తామని చెప్పి మీనాక్షి గారు ఎమ్మెల్యేలకు చెప్పిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.